ప్రభావతి చేసిన తప్పుకి మీనాకి క్షమాపణ చెప్పి ఇంటి పేపర్స్ ఇచ్చిన సత్యం ఒప్పుకోను అంటున్న రోహిణి, మనోజ్, బాలు. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రభావతిని చేసిన తప్పు బయటికెలా వచ్చింది? మీనాకి ప్రభావతి క్షమాపణ చెప్పడమేంటి? ఇంటి పేపర్స్ సత్యం ఇస్తే మరి ప్రభావతి అంగీకరించిందా? రోహిణి ఎందుకు ఒప్పుకోను అని చెప్తుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా నలుగురు కూడా ఒక చోట మీటింగ్ అయ్యి మనోజ్కి ఫోన్ చేస్తారు. మనోజ్ చాలా తెలివితేటలుగా నేను ఏ గోల్డ్ కవరింగ్ నగలు తీసుకోలేదు అంటూ అక్కడ చెప్పేస్తాడు. చెప్పేసేసరికి ఇదేంటి బాలు ఇలా జరిగింది అనగానే మీ మనోజ్ అన్నయ్య చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు. ముందేమో ఏ బంగారపు షాపు ఎక్కడా ఏంటి అని అన్నీ అడిగాడా, తర్వాత మళ్ళీ నాకేం తెలీదు అంటున్నాడు. అంటే మీరు నిరూపిస్తారన్న విషయం తెలిసింది కాబట్టి జాగ్రత్త పడుతున్నాడు అనగానే వాడు జాగ్రత్త పడితే పడని డబ్బుడమ్మా, ఎలా బయటికి నిజం రప్పించాలో నాకు తెలుసు అని చెప్పనేసరికి ఈలోపు రాజేష్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి రాజేష్ కాస్త, ఒరే మనం బీరువా తీసుకోవాలి అని చెప్పాను కదా, మీ అన్నయ్య షాపుకి తీసుకువెళ్ళాం మొన్న, తీసుకోలేదు, మా ఆవిడ గొడవ పెట్టేస్తుందిరా బాబు, రారా వేరే షాప్కి వెళ్ళి తీసుకుందాము అని చెప్పనేసరికి సరే అని చెప్పి మీరు ఏదో ఒకటి మరొక ప్లాను ఆలోచించండి, నేను చిన్న పనుంది, మా రాజేష్కి బీరువా తీసుకోవాలంట, నేను వెళ్తాను మీనా, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పాను. కానీ నేను మీనా ఇంటికి వెళ్ళిపోతాంలే బాలు, నువ్వు వెళ్ళు అని చెప్పనేసరికి బాలు కాస్త రాజేష్ దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా ఎక్కడున్నావు అనగానే మా ఇంట్లో ఒక డిస్కషన్ మొదలైందిరా, మా ఇంట్లో మోసం జరిగింది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురా, మీ ఇంట్లో మోసం జరగడం ఏంటి అనగానే అప్పుడొకసారి నీకు చెప్పాను కదా, మీనా నగలు తీసి మా అమ్మకి ఇచ్చేసింది, మా అమ్మ ఏదో అందని నేను కొంటేనే గాని వేసుకోను అని చెప్పి శపథం చేసింది అని చెప్పాను కదా అనగానే అవును, ఇప్పుడు ఆ విషయం ఎందుకు వచ్చిందిరా అని చెప్పనేసరికి మొన్న మా షీలా డార్లింగ్ పుట్టినరోజు అయింది కదా, సో పుట్టినరోజుకి రెండు పేటల చైన్ ఒకటి తీసుకుందాము, ప్రజెంట్ నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి మీనా బంగారాన్ని తాకట్టు పెట్టి ఆ డబ్బులతో తీసుకోవచ్చు అని అనుకున్నాము. మీనా బంగారాన్ని అడిగితే మా ప్రభావతమ్మ ఇచ్చింది. మేము వెళ్ళి బంగారపు షాపులోకి వెళ్తే అవి కవరింగ్ నగలంట అని చెప్పనేసరికి అదేంట్రా బంగారం అన్నావు కవరింగ్ నగలేంటి అనగానే అదే కదా ఇప్పుడు విషయం, మా అమ్మ లేక లక్షలు మింగినోడో ఎవరు మార్చారో ఏంటో తెలియదు కానీ ఆ బంగారపు నగలను కాస్త కవరింగ్ నగలు చేసేశారు. ఇప్పుడు ఆ విషయమే ఇంట్లో డిస్కషన్ జరుగుతుంది. మా ప్రభావతమ్మ నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతూనే ఉంటుంది. మా అమ్మ మాట్లాడే తీరు నీకు తెలుసు కదా, ముందేమో మీనా వాళ్ళ అమ్మే ఇదంతా చేసుంటుంది, మీనాయే బంగారం తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేసి కవరింగ్ నగలు ఇచ్చిందేమో అని చెప్పింది. మళ్ళీ తర్వాత ఏమంటుంది అంటున్నావు, మా షీలా డార్లింగే గిల్టు నగలు చేయించిచ్చిందంటుందనగాని మీ అమ్మ నోరు కడ్డు అదుపు ఉండదురా బాబు, ఏ మాట అంటే ఆ మాట అనేస్తుంది, ఎదుట వాళ్ళు బాధపడతారు అన్న ఆలోచనే ఉండదు మీ అమ్మకి అని చెప్పాను. కానీ అందుకే కదా మా ప్రభావతమ్మ మీదే ఒట్టేసి రెండే రెండు రోజుల్లో బంగారపు నగలు ఎవరు అమ్మేశారో, ఎవరు కవరింగ్ నగలు తీసుకొచ్చారో తెలుస్తాను తేలుస్తాను అని చెప్పి నేను వా మా అమ్మ మీదే ఒట్టేశాను అనగానే మంచి పని చేసావరా, ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు అనగానే కవరింగ్ నగలని బా మనోజ్ గాడికి ఫోన్ చేయించాను మా డబ్బుడమ్మతో, కానీ వాడు తెలివిగా నేను ఏ నగలు తీసుకోలేదు అని చెప్పాడు. ముందేమో ఒప్పుకున్నాడు, తర్వాత మళ్ళీ అనుమానం వచ్చినట్టుంది వాడికి, అందుకని నేను తీసుకోలేదు అంటూ మాట దాటేశాడు అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నారా అని చెప్పాను. కానీ ఆలోచించాలి, రెండు రోజులని టైం పెట్టాను కదా, రెండు రోజుల్లో ఏదో ఒకటి జరగకపోతుందా, ఏదో ఒక రకంగా అవకాశం దొరకకపోతుందా, ఆ మనోజు ప్రభావతమ్మ తప్పు చేశారన్న విషయం బయట పడకపోతుందా? ఖచ్చితంగా పడుతుంది. అప్పుడు అప్పుడు చెప్తాను రా ఈ బాలుగాడి విశ్వరూపం ఏంటో అప్పుడు తెలియచేస్తాను అని చెప్పి ఇంకా బాలు కాస్త అంటాడు. అనేసరికి సర్లేరా, మా మా ఆవిడ రోజు చంపేస్తుందిరా బాబు, బీరువా తీసుకొస్తాను అని అంటున్నారు, తేవడం లేదు అని చెప్పి, బీరువా ఏదో చూద్దాం పదరా అని చెప్పనేసరికి సరే పద, నిన్నెందుకు బాధ పెట్టాలి, మాకుండే ప్రాబ్లమ్స్ మాకు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయిలే అని చెప్పి ఇంకా బాలు కాస్త రాజేష్ని తీసుకుని వేరే ఫర్నిచర్ షాప్కి వెళ్తాడు. వేరే ఫర్నిచర్ షాప్ దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు ఇలాగే ఒక అపార్ట్మెంట్ కడుతున్నామని చెప్పి నాలుగు లక్షలకి సరిపడా సరుకు తీసుకెళ్ళిపోతారంట. తీసుకువెళ్ళిపోయాక మళ్ళీ తర్వాత మనోజ్ విషయంలో ఎలా వెనకాల ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళంటూ వచ్చి డబ్బులు చూశారు, సో వాళ్ళు కూడా అలానే వస్తారు. అదే సమయానికి అక్కడ బాలు రాజేష్ ఇద్దరు బీరువా కొనడానికి వెళ్తారు. బీరువా కొనడానికి వెళ్ళేసరికి ఇంకా ఈ పోలీస్ అతను కాస్త సారీ ఆ షాపు ఓనర్ కాస్త డబ్బులు ఇచ్చినప్పుడు అవి నకిలీవో ఏంటో తెలీదా, మనోజ్ అయితే తెంగరోడు కానీ అందరూ అలా ఎందుకుంటారు, ఆ ఓనరు ఆ డబ్బులంతా కూడా చెక్ చేయిస్తాడు. చెక్ చేయించడంతో అవన్నీ కూడా ఒరిజినల్ నోట్లే అని చెప్పి తీసి లోపల పెట్టుకునేసరికి మనోజ్ను ఫ్రాడ్ చేసిన వాళ్ళే అక్కడికి వెళ్ళి మీకు ఇందాక నాలుగు లక్షల రూపాయలు సరుకు తీసుకొచ్చారా, వాళ్ళు ఇచ్చినవి నకిలీ నోట్లు, వీళ్ళు ఇలాగే మోసం చేస్తున్నారు, ఆ డబ్బులు ఇలా ఇవ్వండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ ఫర్నిచర్ తీసుకోండి అనగానే మీరు రారా అని చెప్పనేసరికి మేమెందుకు, మేము ఈ అమౌంట్ వాళ్ళకి అప్ప చెప్పేస్తాము, మీరు వెళ్ళి తీసుకోండి అని చెప్పనేసరికి అయినా ఇవేమీ దొంగ నోట్లు కాదు, నాకు తెలుసు, నేను ఈ వ్యాపారంలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాను అంటూ మాట్లాడేసరికి అది కాదు ఇవి దొంగ నోట్లే, మీ మీద కేసు పెట్టమంటారా అని చెప్పనేసరికి మీరు పెట్టేదేంటి, నేనే పోలీసులకు ఫోన్ చేస్తానని చెప్పి పట్టుకోండ్రా అని చెప్పాను. కానీ ఆ షాప్లో ఉన్న వాళ్ళంతా కూడా అప్పుడే అక్కడికి వెళ్తారు. ఈ పోలీసులకి ఫోన్ చేసి ఓనర్ కాస్త ఒరే వీళ్ళ నా వీళ్ళని కట్టేయండిరా అని చెప్పాను. కానీ వాళ్ళతో పాటు బాలు రాజేష్ కూడా ఉండడంతో వాళ్ళకి తెలియక వీళ్ళని కూడా కట్టి పడేస్తారు. కట్టి పడేసేసరికి ఇంకా ఓనర్కి అర్జెంటుగా ఫోన్ ఏదో రావడంతో ఓనర్ పోలీసులకి ఫోన్ చేశాను, పోలీసులు రావడంతో వీళ్ళిద్దరిని పోలీ వీళ్ళని పోలీసులకి అప్పచెప్పండి అంటారు తప్ప ఇద్దరు నలుగురు అన్న మాట అనకుండా ఉండేసరికి ఇంకా వీళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళని ఆ షాప్లో ఉన్న బాయ్స్ అంతా కలిసి పోలీసులకు అప్పగించేస్తారు. మేము బీరువా కొనడానికి వచ్చామండి బాబు అని ఎంత చెప్తున్నా గానీ వినిపించుకోకుండానే వాళ్ళు అరెస్ట్ చేసి బాలుని రాజేష్ని ఆ ఇద్దరు ఫ్రాడ్లతో సహా అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. సార్ వీళ్ళ దగ్గర మోసపోయినోడే కదా మొన్న ఒకడు వచ్చాడు, వాడు నాలుగు లక్షలకి మోసపోయాను అని చెప్పాడు కదా, వాడికి ఫోన్ చేసి రమ్మంటారా అని చెప్పాను గానే రమ్మను అని చెప్పనేసరికి వీళ్ళ నలుగురిని ఒక సెల్లో పెట్టరు. వీళ్ళ నలుగురు సారీ వీళ్ళ నలుగురిని ఒక సెల్లోనే పెడతారు. బాలుని రాజేష్ని కొంత లోపల ఉంటారు, ఇంకా వీళ్ళిద్దరూ కొంచెం బయటికి కనిపిస్తారు. కనిపించేసరికి మనోజ్ వస్తాడు. సార్ రమ్మని ఫోన్ చేశారు, ఆ ఫ్రాడ్ చేసిన వాళ్ళు దొరికారా అని చెప్పి అనేసరికి ఆ దొరికారు అని చెప్పాను కానీ సార్ ఎక్కడున్నారు అనగానే అరుగు అక్కడ అనేసరికి ఎదురుగా కటకటాలని ఏలాడుతూ బా ఆ ఫ్రాడ్లు ఇద్దరు కనిపిస్తారు. వాళ్ళే సార్ వాళ్ళే అనగానే మీవేమేమి పోయాయి అని చెప్పి మాట్లాడుతుండగా లిస్ట్ చెప్తూ ఉంటాడు. ఒరే మనోజ్ వాయిస్ లా ఉందే అని చెప్పాను కానీ అవును అనేసరికి వాడు చెప్తూ ఉండగా బాలుగాడు ఏం చేస్తాడంటే అయితే ఈ నాలుగు లక్షలు అందుకే ఉపయోగించాడు అని చెప్పి ఆ సెల్లోంచి వీడియో తీయడం స్టార్ట్ చేస్తాడు. వీడియో తీయడం స్టార్ట్ చేసేసరికి వాడు నాలుగు లక్షలకి సరిపడా సరుకు డబ్బులు కూడా తీసుకున్నారు అని చెప్పి మొత్తం చెప్పేసరికి అదంతా కూడా వీడియో తీసేస్తాడు బాలుగాడైతే. మొత్తం వీడియో తీసేసరికి నాకు ఇప్పుడు అంతా అర్థమవుతుందిరా, వీడు నాలుగు లక్షలకి మోసపోయాడు, ఆ నాలుగు లక్షల విషయం ఎక్కడ బయట పడుతుందో అని మీనా నగలు కాస్త అమ్మేసి ఆ నాలుగు లక్షలు ఇందులో సెట్ చేశాడు అని చెప్పి మాట్లాడతాడు. ఏదే అయ్యుంటుందిరా నిజంగాను, మీ బా మీ మనోజ్ చాలా తెలివైనోడ్రా అని చెప్పాను కానీ అందుకే మోసపోయాడు అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఇంకా మనోజ్ వెళ్ళిపోయిన తర్వాత అసలు వానర్ వస్తాడు. వానర్ రావడంతో వాళ్ళ నలుగురిని బంధించాను, వీళ్ళేనా వాళ్ళు, మీ దగ్గర ఏం చేశారు మీరు ఒకసారి చెప్పండి అనగాని నలుగురు ఏంటి సార్ నలుగురు, వాళ్ళు ఇద్దరే కదా అనగాని అదేంటి నలుగురు ఉన్నారు కదా అని చెప్పనేసరికి ఒకసారి చూడండి చూపించండి అనగాని సార్ వీళ్ళు బీరువా కోసం వచ్చారు సార్, వీళ్ళు వీళ్ళకి బీరువా చూపిస్తుంటేనే ఈ లోపు ఆ ఫ్రాడ్ గాళ్ళు వచ్చారు అనగాని మేము అప్పటి నుంచి చెప్తూనే ఉన్నాం సార్ వినిపించుకోలేదు, మేము బీరువా కొనడానికే వచ్చాము అని, అయినా వినిపించుకోకుండా వీళ్ళు ఇలా చేశారు అనేసరికి అయినా మాకే మంచి జరిగిందిలేండి అని చెప్పి ఇంకా వాళ్ళని విడిచిపెట్టేస్తారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బాలు ముందు రోజు నగలు కనిపించకుండా పోయాయి అన్నప్పుడు ఇంట్లోంచి బయటికి ఎవరిని వెళ్లకుండా గేట్లు లోపల తలుపులు ఎలా వేసేసాడో అలా వేసేసి వస్తాడు. అలా వేసేసరికి ఏం చేస్తున్నారా బాలు అని చెప్పాను కానీ చెప్తాను నాన్న ఒక్క నిమిషం. ఏమన్నాడు వీడు? నాలుగు లక్షల రూపాయలు లాభం వచ్చింది, అందులో లక్షన్నర నీకు అని చెప్పి ఇచ్చాడు కదా పార్లలమ్మ. మరి నాలుగు లక్షలు అప్పు వచ్చిందా బా అదే లాభం వచ్చిందని చెప్పిన వాడు నాలుగు లక్షలు సరుకు పోయిందన్న విషయం నీకెందుకు చెప్పలేదు అని చెప్పాను కానీ నాలుగు లక్ష నాలుగు లక్షల సరుకేంటి బాలు అని చెప్పనేసరికి ఒక్కసారి వీడియో చూడు నాన్న నీకే అర్థమైపోతుంది అని చెప్పి వీడియోని కాస్త చూపిస్తాడు. ఆ వీడియోలో మనోజే చెప్పాడు కదా నాలుగు లక్షల సరుకు లాభం నష్టం వచ్చిందని, ఎంత ఎంత ఇంత ఇంత అని మొత్తం వివరించి చెప్పాడు కదా. అదంతా కూడా వీడియో తీశాడు కదా, అదంతా చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. ఏంటి మనోజ్ ఏంటిదంతా? అది నాన్న అని చెప్పాను కానీ ఇంకా నీకు అర్థం కాలేదా నాన్న? వాడు పోగొట్టుకున్న నాలుగు లక్షలు మీనా బంగారం అమ్మేసి ఆ నాలుగు లక్షలు అందులో కవర్ చేశాడు. అందులో లక్ష రూపాయలు లాభం వచ్చిందని పార్లలమ్మకిచ్చాడు. చెప్పరా అని చెప్పనేసరికి ఏంటి ప్రభ ఏం మాట్లాడవేంటి, ఇదే కదా జరిగింది అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ చెప్పరా అంటూ సత్యం కాస్త కాలర్ పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయి కొట్టేసరికి చెప్తాను నాన్న చెప్తాను అని చెప్పాను కానీ మొత్తం విషయం అంతా చెప్తాడు. అమ్మ బంగారపు నగలు ఇచ్చింది, తాకట్టు పెట్టమంది, తాకట్టు పెడితే రెండు లక్షల ముప్పై ఏలే వస్తుందని అమ్మేశాను అని చెప్పనేసరికి ఈ విషయాలన్నీ మీ అమ్మకు తెలుసా తెలీదా అని చెప్పాను కానీ అమ్మకు తెలుసు నాన్న, కవరింగ్ నగలు తీసుకురమ్మని చెప్పింది కూడా అమ్మే అని చెప్పనేసరికి ఇంకొక్కసారిగా సత్యానికి మామూలు కోపం రాదు, ఉగ్ర తాండవం ఆడేస్తూ ఉంటాడు. ఇంకా ప్రభావతి అయితే అది కాదండి వాడు అని చెప్పాను కానీ ఇంకా చాలు ప్రభా, నువ్వు నీ వేషాలు చాలు. ఏమన్నావు? నువ్వు బంగారపు నగలు మనోజ్కి ఇచ్చావు, నువ్విచ్చి ఆ నగలు మీనా వాళ్ళ పుట్టింటికి ఇచ్చేసిందా? పైగా మా అమ్మే బంగారం ఇవ్వలేదని చెప్పావు కదా, ఎన్ని మాటలాడావు, ఎంత దారుణంగా అబద్ధం చెప్పావు, అసలు నువ్వు మనిషివేనా ప్రభా? నువ్వింత దారుణంగా ఈ రకంగా మాట్లాడతావు చేస్తావు అని కలలో కూడా అనుకోలేదు. చిచ్చి, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది అని చెప్పనేసరికి అది కాదండి వాడు ప్రాబ్లమ్స్లో ఉన్నాడని అనగాని వాడు ప్రాబ్లమ్స్లో ఉన్నాడు సరే, మరి బంగారం ఏది అని నేను అడిగినప్పుడు నువ్వెందుకు చెప్పలేదు బంగారం గురించి?
మీ వాళ్ళే గిల్టు నగలు చేశారు అని చెప్పావు, మా అమ్మే మోసపోయింది అని చెప్పావు, బంగారం ఏదైతే నా చేతికొచ్చిందో అదే తిరిగి ఇచ్చానని చెప్పావు. మరి మనోజ్కి ఇచ్చిన బంగారం ఎక్కడిది? అసలు ఏంటిదంతా అంటే నీ నోటుకొచ్చిన అబద్ధం చెప్పుకుంటా వెళ్ళిపోయావు. నువ్వు నీ కొడుకు మాత్రం సేఫ్గా ఉండాలి అని కోరుకున్నావు. మిగిలిన వాళ్ళు ఎలా ఉన్నా ఏమైపోయినా నీకు సంబంధం లేదు. అయినా మీనా బంగారం తీసుకోవాల్సిన అవసరం ఏముంది? అసలే ఇద్దరు తమ్ముళ్ళవి డబ్బులు వీడి దగ్గరే పెట్టుకున్నాడు. పైగా ఇప్పుడు మీనా బంగారం నాలుగు లక్షల రూపాయల బంగారం కూడా అమ్మేసుకున్నారు. అసలు ఇప్పుడు అది సరుకు కొనగలిగితే ఇప్పుడు ఏ ఐదు లక్షలో ఉంటుంది. మీరు నాలుగు లక్షల కోసం సరుకు అమ్మేశారు అని చెప్పి ఇంకా సత్యం అయితే చాలా సీరియస్గా అంటాడు. అంటే వాడు ఏం చేసుకుంటాడో అనగానే ఏం చేసుకుంటాడు, వాడేం చేసుకుంటాడు? నిన్ను నన్ను చంపుకు తినేవాడుకు వాడేమీ చేసుకోడు. నువ్వే వాడు గురించి మహా ఎక్కువగా ఆలోచిస్తున్నావు. ఇప్పుడు ఈ రోజును కూడా నువ్వు వాడు గురించి మాత్రమే ఆలోచించావు. అయ్యో మీనా బాలు కష్టపడుతున్నారు అన్న ఆలోచన నీకు లేనే లేదు. వాడి గురించి ఆలోచించుకుంటూ వాడికే ఎప్పుడూ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకుంటావు. నిజానికి దొంగలు మీ ఇద్దరేనే. నాకు ముందు నుంచి మీ మీద అనుమానం ఉంది. బాలు చెప్పడంతోటే బంగారం మార్చింది మీరేనన్న విషయం నాకు తెలుసు. కానీ సరైన ఆధారం లేకుండా చెప్తే నువ్వు మామూలు దానివా, విరుచుకు పడిపోవా? నా కొడుకు ఎందుకు చేస్తాడు, నేనెందుకు అలా చేస్తాను అంటూ నోటుకిచ్చినట్టు అలా పడిపోతావు కదా. అందుకే ఇంకా నేను ఏం మాట్లాడకుండా బాలుయే నిరూపిస్తానన్నాడు కదా, అది నీ మీద ఒట్టేసి నిరూపిస్తాను అన్నాడు కాబట్టి వాడు ఖచ్చితంగా నిరూపిస్తాడు. తన భార్య తప్పు చేయలేదని నిరూపించవలసిన బాధ్యత వాడికి ఉంది కాబట్టి వాడు నిరూపిస్తాడన్న నమ్మకంతోనే నేను సైలెంట్గా ఊరుకున్నాను. కానీ ఎంత దారుణంగా చేస్తావని అనుకోలేదు. నా భర్త జ్ఞాపకాలు, నా భర్త తాగి నా భర్త ఆలోచనలు అన్నీ కూడా మీ మీదే ఉంటాయని నాకు తెలుసత్తయ్య. ప్రతి క్షణం ఆయన అనుమానిస్తూనే ఉన్నారు. కానీ ఆధారాలు లేకపోవడం వల్ల మీరు ఇష్టం వచ్చినట్టు మా అమ్మ వాళ్ళ మీద, మా పుట్టింటి వాళ్ళ మీద, నాన్న అమ్మమ్మ గారి మీద నిందలు వేస్తూనే ఉన్నారు. ఎంత మాట అంటున్నారు అత్తయ్య, తప్పు మీ వైపు పెట్టుకుని మమ్మల్ని ఎంత దారుణంగా అవమానించారు అని చెప్పి మీనా అనేసరికి, అవును మీనా, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఇప్పుడే ఈ క్షణమే అమలు చేస్తాను అని చెప్పనేసరికి ఇంతకీ ఈయన ఏం నిర్ణయం తీసుకున్నారు? కొంపదీసి నన్ను మా పుట్టింటికి కానీ అత్తవారింటికి కానీ పంపించారు కదా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఈలోపు సత్యం కాస్త లోపలికి వెళ్ళి బీరువాలో ఉన్న ఇంటి కాగితాల పేపర్స్ తీసుకొస్తాడు. ఇంటి కాగితాల పేపర్స్ తీసుకొచ్చి అమ్మ మీనా అని చెప్పనేసరికి చెప్పండి మావయ్య అని చెప్పాను కానీ ఇవి ఈ ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్స్, బా వీళ్ళిద్దరూ కలిసి నీకు నాలుగు లక్షల రూపాయలు నగలు లేకుండా చేశారు కాబట్టి ఈ ఇంటిని తాకట్టు పెట్టుకుని వచ్చిన డబ్బులతో నువ్వు బంగారం చేయించుకోమ్మా అని చెప్పనేసరికి, ఏంటి మావయ్య ఏం మాట్లాడుతున్నారు, ఇప్పుడు బంగారమా ముఖ్యం, ఏమీ అవసరం లేదు, మీకేమన్నా అవసరాలుంటే చూసుకోండి, మాకేమీ వద్దు అనగానే, లేదు లేదమ్మా నీకు అన్యాయం జరిగింది, ఇంటి కోడలుగా నీకు అన్యాయం జరిగినందుకు నువ్వు ఇంటి కాగితాలు తీసుకోవాల్సిందే, ఇంటి కాగితాలు తీసుకుని నీ దగ్గరే ఉంచుకో, ఈ ఇంటికి నీకు నాలుగు లక్షలు ఇవ్వాలి కాబట్టి అది మా అమ్మ నీ మీద ఎంతో ప్రేమతో పెట్టిన బంగారం కాబట్టి అది నీకే చెందుతుంది, నాలుగు లక్షలు నీకు వీలైనంత తొందరలోనే ఇచ్చి ఆ బా కాగితాలు తీసుకుంటాను, లేదా ఆ కాగితాలు ఇంకా శాశ్వతంగా ఇల్లు నీ పేరు మీదే ఉండిపోతుంది అని చెప్పి సత్యం అనేసరికి, ఏం మాట్లాడుతున్నారు మావయ్య, మీనాకు మాత్రమే ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఏముంది, ఆఫ్టర్ ఆల్ నాలుగు లక్షల కోసం ఇంత పెద్ద ఇంటిని మీనాకి ఇచ్చేయాలనుకుంటున్నారా అని చెప్పాను. కానీ ఆఫ్టర్ ఆల్ నాలుగు లక్షలనమ్మా, నిన్నటి వరకు ఆ నాలుగు లక్షలు నేను తీయలేదు నేను తీయలేదు అంటూ మా పుట్టింటి వాళ్ళే చేశారని, మీనా బాలుకి కారు కొనిపెట్టింది కాబట్టి అయ్యే చేసి ఇచ్చిందని, నువ్వు నీ మొగుడు మీ అత్తగారు ముగ్గురు మీనా మీదే నోరిచ్చుకుని పడిపోయారు కదా, ఇప్పుడు ఏం జరిగిందో మీకు తెలిసింది కదా, ఇప్పుడు ఏం చేస్తారు, ఏం చేయగలరు, ఏమీ చేయలేరు మీరు, కాబట్టి నోరు మూసుకుని ఉండడమే తప్ప వేరే ఆప్షన్ లేదనగానే, అవును రోహిణి, మీనా నగలు పోయాయి, పోయినందుకు గాను బాధ కలిగినా నిజం ఒప్పుకుంటే అది వేరేలా ఉండేది, కానీ ఇక్కడ వీళ్ళిద్దరూ నిజం ఒప్పుకోలేదు కదా, మేము తీయలేదంటే మేం తీయలేదంటూ ఎంత దారుణంగా మాట్లాడారో నువ్వు కూడా చూసావు కదా రోహిణి. మరి ఇలా చూసిన తర్వాత కూడా మీనా గురించి మీనాకు మామయ్య ఇస్తానన్న ఆ ఇంటి కాగితాల గురించి ఆపాలని ఎందుకు చూస్తున్నావు? అంకుల్ మీరు చేసింది కరెక్టే, వీళ్ళ వల్లే కదా మీనాకు ఇంత అవమానం జరిగింది, ఆంటీ వల్లే కదా, ఆ ఇంటి కాగితాలు మీనా వాళ్ళకి ఇవ్వడమే మంచిది అని చెప్పనేసరికి, నాకు ఏ కాగితాలు వద్దంకుల్ అని చెప్పనేస వద్దు మామయ్య అని చెప్పి ఇంకా మీనా అంటుంది. అనేసరికి సరే మీనా, నీకు బంగారం బంగారం కావాలి కదా, నీ బంగారం నీకు రావాలి అంటే ఇంటి కాగితాలు నీ దగ్గర ఉండాలి. వాళ్ళు ఎప్పుడైతే నీ గాజులు పుస్తెల తాడు చౌలీలు చేయించి నీ చేతికి అప్పగిస్తారో అప్పుడే నువ్వు ఇంటి కాగితాలు వాళ్ళకి తిరిగి ఇవ్వవచ్చు. నువ్వు వాళ్ళు ఇచ్చేంత వరకు వెయిట్ చేయడమే. ఈ లోపు నీకేమైనా అవసరాలుంటే ఇంటి కాగితాలు అమ్ముకునే అవకాశం కూడా నీకు ఉంది అని చెప్పనగానే, నాకెందుకు శృతి ఈ బంగారం, ఈ ఆస్తులు, అంతస్తులు, ఇల్లులు, నా భర్త నాతో ఎప్పుడూ ప్రేమగా ఉంటే చాలు, నా భర్త సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటే చాలు, అంతకు మించిన సంతోషం నాకేమీ లేదు, అంతకు మించిన ఆనందం నాకేమీ వద్దు అని చెప్పనేసరికి, నీలా ఎవరు ఆలోచిస్తారు మీనా, అని చెప్పి ఇంకా సత్యం అంటాడు. సరే మావయ్య, ఈ ఇంటి కాగితాలు మీ దగ్గరే పెట్టుకోండి. ఆ బంగారం అమ్మమ్మ గారు చేయించారు కాబట్టి ఇది విషయం అంతా తెలిస్తే అమ్మమ్మ గారు బాధపడతారు కాబట్టి ఆ బంగారం మాత్రం చేయించి ఇచ్చేయమని చెప్పండి అని చెప్పనేసరికి, ఏంటి బంగారం చేయించి ఇవ్వాలా అని చెప్పాను కానీ ఎరా లక్షలు మింగినోడా, బంగారం మింగేసినప్పుడు మరి చేయించి ఇవ్వాల్సిన బాధ్యత లేదా? మీనా బంగారం అది మీనాకే సొంతం కావాలి. ఖచ్చితంగా ముగ్గురు ఏం చేస్తారో, పార్ట్ టైమో ఫుల్ టైమో ఏం చేస్తారో అది మీ ఇష్టం. ఎలా అయితేనో మీనాకు మాత్రం మూడే మూడు నెలల్లో బంగారం కాస్త తిరిగి ఇచ్చేయాలి అని చెప్పనేసరికి, ఏంటి మావయ్య మూడు నెలలు అంటున్నారు అనగాని, నీ మొగుడు ఒక పూటలో మాయం చేసేసాడు కదమ్మా, నువ్వేం గ్రహిస్తున్నావో నువ్వేం చూసుకుంటున్నావో తెలీదు. వాడు మాత్రం వాళ్ళ అమ్మతో కలిసి మీనా అని పాపం ఎంత ఘోరంగా అవమానించారు, అలాంటి ఆవిడ్ని అస్సలు వదిలిపెట్టకూడదు అని చెప్పి సత్యం కాస్త అంటాడు. దానికి మీరు శిక్ష వెయ్యండి అని చెప్పాను కానీ శిక్ష కూడా వేస్తాను. ఈ క్షణం నుంచి నేను ప్రభావతితో మాట్లాడను, ఏ అవసరానికి మాట్లాడను, ఒకే ఇంట్లో ఉంటాను కానీ ప్రభావతితో అయితే మాట్లాడే పరిస్థితి లేదు అని చెప్పి ఇంకా సత్యం కాస్త ప్రభావతికి గట్టిగా వార్నింగ్ ఇచ్చి మూడు నెలల్లో బంగారం తీసుకొచ్చి ఇవ్వాలి అని ఇంకా తీర్పు అంటే నిర్ణయం తీసుకుంటాడు సత్యం అయితే. ఇంక ఇంటి కాగితాలు తీసుకెళ్ళి ఎక్కడ ఉండాల్సినవి అక్కడే పెట్టేస్తారు. పెట్టేసేసరికి ఇంకా మనోజ్ గదిలోకి రావడంతో మనోజ్ చంప చెల్లు అనిపిస్తుంది రోహిణి అయితే. ఏంటి మనోజ్ ఇంత దారుణంగా చేస్తున్నావు? నువ్వు స్థిరపడాలి అనే కదా ఆ కల్పన దగ్గర నుంచి తీసుకున్న నలభై నలభై ఐదు లక్షల్లో నీకు వ్యాపారం పెట్టించాను. ఆ డబ్బులు ఇంట్లో ఇస్తే నీ వాటాకు ఏమీ రావు, నువ్వు స్థిరపడలేవు అని ఉన్న ఉద్దేశంతోనే కదా నీతో నేను ఈ బిజినెస్ పెట్టించాను. మరి నువ్వేంటి మనోజ్ ఇంత దారుణంగా ఇంత రెక్లెస్నెస్గా ఉన్నావు అని చెప్పాను. కానీ నేనేమన్నా కావాలని మోసపోయానా? నేనేమీ కావాలని మోసపోలేదు కదా మనోజ్ రోహిణి అని చెప్పనేసరికి, కావాలని మోసపోవడం కాదు, నువ్వు అసలు ఒక బిజినెస్ చెయ్యాలని కానీ బిజినెస్ మ్యాన్కి ఉండవలసిన లక్షణాలు లేవు. డ్రెస్ వేసుకుని అస్తమాను నేను బిజినెస్ చేస్తున్నాను బిజినెస్ మ్యాన్ని అంటే సరిపోతుందా? బిజినెస్ చేస్తున్నావంటే దానికి తగ్గట్టు కూడా ఉండాలి కదా మనోజ్. నువ్వు అసలు దేనికి పనికొస్తావా? ఇంట్లో కూర్చుని ఉండమంటే తప్ప దేనికి పనికొచ్చేటట్టు లేవు. అస్తమాను నీ వెనకాల ఉండి నేను ఎలా చూసుకోగలుగుతాను? ఆ రోజు కూడా రిసార్ట్కి వెళ్దామంటే ఇదేదో వచ్చిందని చెప్పి మరీ మానేసికి నాలుగు లక్షల రూపాయలు తీసావు. నష్టపోయిందే కాక ఇప్పుడు ఇంత పెద్ద గొడవ జరిగింది, నీ మీద మరొక్కసారి నిందపడింది. రేపన్న రోజున ఇంట్లో ఏ వస్తువు పోయినా నీ మీదే తప్పు పడతారు. అయినా ఇంట్లో ఏ వస్తువు పోయినా నీ మీదే తప్పు పట్టడంలో తప్పు లేదులే.
ఎందుకంటే ప్రతి దానికి కారణం నువ్వే కదా అవుతావు. నీకు సపోర్ట్ చేసిన అత్తయ్య అవుతారు. మీ ఇద్దరికి బాగా సరిపోయింది. నీకే చిన్న కష్టం వచ్చినా మీ అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పడం, మీ అమ్మ ప్రతి విషయంలో నీకు సపోర్ట్ చేయడం, ఇలానే కదా జరుగుతూ వచ్చింది. ఇక మీదటైనా మారు మనోజ్. అసలు నీలో మార్పు అనేదే రాదా? నీకు బుద్ధి అనేదే లేదా? అసలు బుద్ధి జ్ఞానం ఉందా నీకు? ఇలాగైనా చేసేది ప్రతి ఒక్కటిని? ఇలా అయితే చాలా కష్టమవుతుంది మనోజ్, అది నీకు అర్థం కావట్లేదు. ఎందుకు ఇదంతా ఇలా చేస్తున్నావో నాకు అసలు తెలియడం లేదు అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి అది కాదు అని చెప్పాను కానీ ఇంకా చాలు, నువ్వు పదే పదే రీజన్స్ నాకు ఏయో సమాధానాలు చెప్పాలని మాత్రం చూడొద్దు. నిన్ను చూస్తుంటేనే నాకు చాలా విరక్తిగా ఉంది, నాకు చాలా చిరాకుగా కూడా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా రోహిణి మనోజ్ మధ్య క్లాష్ మొదలవుతుంది. ఇంకా ఆ క్షణం నుంచి కూడా సత్యం ప్రభావతితో మాట్లాడడం మానేస్తాడు. ప్రభావతి ఎంత మాట్లాడాలని ప్రయత్నించినా కానీ సత్యం మాత్రం ప్రభావతితో అస్సలు మాట్లాడు. ఏ విషయానికి కూడా ప్రభావతిని అడిగే ప్రయత్నం చేయడు. ఎందుకంటే ప్రభావతి సత్యాన్ని అంతలా మోసం చేసింది. మరొక్కసారి సత్యం నమ్మకాన్ని వమ్ము చేసింది. ఇంట్లోనే దొంగతనం చేస్తూ ఇంటి కోడలు నగలే తీసుకుని పైగా నాకేమీ తెలియదంటూ ఎన్నో నంగనాచి కబుర్లు చెప్పేసరికి సత్యానికి చాలా చిరాకు అనిపిస్తుంది. ప్రభావతి ఇంత దారుణంగా ప్రవర్తిస్తుంది అని కలలో కూడా అనుకోలేదు. ప్రభావతి మనస్తత్వం ఏంటో నాకు అసలు తెలియడం లేదు అని చెప్పి ఇంకా సత్యం కాస్త చిరాకు పడతాడు. ఇంకా మీనా బాలులైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మొత్తానికైతే నింద నా మీద పడింది, అది నింద కాదు, అసలు దొంగలెవరో తెలుసుకుని బాగానే బయట పెట్టాము. లేదంటే పుట్టింటి వాళ్ళ మీద అమ్మమ్మ గారి మీద నిందలు వేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా అనగానే, నువ్వు కరెక్ట్ మీనా, నువ్వు కరెక్ట్గా చేసావు. ఏదైనా సరే నిందలు ఎందుకు పడతాయి? మనం ఏదైనా తప్పు చేసినప్పుడు కదా. మనం చేసిన తప్పు గురించి అంతలాగా ఎందుకు ఆలోచిస్తున్నాము? మనం ఏం చేసినా ఆలోచించే చేస్తాం, మనం అయితే తప్పు చెయ్యము అని చెప్పి ఇంకా బాలు కాస్త మాట్లాడతాడు. మొత్తానికైతే ఏ ప్రాబ్లంలు లేకుండా నగలు ఎవరు దొంగతనం చేశారు, ఏం చేశారు అన్ని విషయాలు బాగా తెలిసింది కదండి అని చెప్పాను. కానీ నిజంగా చాలా బాగా తెలిసింది అని చెప్పి ఇంకా బాలు అనేసరికి మీనా బాలు చాలా సంతోషపడతారు. మీనా మాత్రం సారీ ప్రభావతి మాత్రం మనోజ్ దగ్గరే ఉండి రాళ్ళకి వాటికి వీటికి మెరుగులు దిద్దడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.